bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియుగం స్మరామి. నమస్కారం.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో వివరిస్తారా?
ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే మిథున లగ్నం సూర్యోదయ లగ్నం, మిథున రాశిలో సూర్య శుక్రులు, కర్కాటక రాశిలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, చంద్రరాహులు మీనంలో, మేషంలో కుజుడు, వృషభంలో గురుగ్రహము. ఈ విధంగా గ్రహ సంచార గమనాలు కొనసాగుతున్నాయి.
వారఫలం కార్యక్రమంలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం. గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. ఆరు గ్రహాలు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటాయో అద్భుతమైన అదృష్టం పడుతుంది. అందులో సూర్య శుక్రగ్రహాలు మూడో రాశిలో యోగిస్తున్నాయి. నాలుగో రాశిలో బుధుడు, రెండో రాశిలో గురువు, ఏకాదశంలో శని, ఆరో రాశిలో కేతువు. అద్భుతమైన శుభయోగాలు కొనసాగుతున్నాయి. అదృష్టం త్వరగా వరిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. కాబట్టి సకాలంలో పనులు ప్రారంభించండి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి విశేషంగా ఉంది. ఉద్యోగంలో పలు విధాలుగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నది త్వరగా సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాలు లభిస్తాయి. శ్రమ ఫలిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. తగినంత అధికార బలం పెరుగుతుంది. సామరస్య ధోరణితో లక్ష్యాలను పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తారు. వ్యాపార ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. మీ ఆశయాలు నెరవేరుతాయి. వ్యాపారంలో మీదే పైచేయిగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆర్థిక పరమైన అభివృద్ధి బ్రహ్మాండంగా గోచరిస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారాగా పెట్టుబడుల రూపంలో అధిక లాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని పొందుతారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం ఎక్కువగా లేదు కాబట్టి లక్ష్మీ దర్శనం సరిపోతుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో శుక్రుడు, లాభంలో రాహువు, చంద్రుడు. శుక్రగ్రహం వల్ల లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. రుణ సమస్యలు తీరుతాయి. ధనాదాయ మార్గాలు పెంచుకునే అవకాశం కలుగుతుంది. మంచి నిర్ణయాల ద్వారా పెట్టుబడులు విశేషమైన లాభాన్ని కలిగిస్తాయి. ఆర్థిక స్థిరత్వము ధనస్థానగతుడైన లక్ష్మీ గ్రహమైన శుక్రుడు వల్ల లభిస్తుంది. ఆరు గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉండటం వల్ల మొహమాటం పెరగకుండా చూసుకోవాలి. ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. అలాగే మాట విలువని కాపాడుకోవాలి. మృదు సంభాషణ శక్తినిస్తుంది. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా సకాలంలో పనిచేస్తే ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకున్నది సిద్ధిస్తుంది. తోటివారి నుండి ఒత్తిడి రాకుండా చూసుకోవాలి. అధికారుల వల్ల ఇబ్బందులు కలగకుండా శాంత చిత్తంతో సమాధానాలు ఇవ్వాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. మూడో రాశిలో బుధగ్రహ సంచారం జరుగుతోంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఓర్పు చాలా అవసరం. మనోబలంతో పనిచేస్తే కార్యసిద్ధి లభిస్తుంది. ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అధిక గ్రహదోషంలో నుండి బయటపడతారు. పనులు ప్రారంభించిన తర్వాత ఎటువంటి మార్పులు చేయవద్దు. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టకార్య సిద్ధి కోసమై ఇష్టదేవతను స్మరించండి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అలాగే సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవగ్రహాల వద్ద నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజుడు, రెండులో బుధుడు, జన్మ శుక్రుడు, దశమంలో చంద్రరాహువులు. శుభప్రదమైన కాలము. మంచి ఫలితాలు సాధించడానికి అనుకూలమైన సమయం ఇది. తగినంత కృషి చేయండి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. సాహసోపేతమైన కార్యాలు ధర్మబద్ధంగా చేస్తే కలిసి వస్తుంది. మీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. త్వరగా విజయం ఉంటుంది. కుటుంబపరమైన సహాయ సహకారాలు అందుతాయి. ఆనందించే అంశాలుంటాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. చేస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. వ్యాపార లాభాలు విశేషంగా ఉంటాయి. తోటివారి నుండి మంచి సహకారం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. భూగృహ వాహనాది యోగాల్లో శుభ ఫలితాలుంటాయి. సౌఖ్యప్రదమైన కాలంగా చెప్పవచ్చు. ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలు త్వరగా సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరిగా మీకు విజయం లభిస్తుంది. మనోధైర్యంతో ఎదుర్కొని మిత్రుల సూచనలు తీసుకుంటూ ధర్మబద్ధంగా ధైర్యంగా ముందుకు సాగాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. గ్రహబలం అధికంగా ఉంది కాబట్టి వారాంతంలో తప్పనిసరిగా అభీష్ట సిద్ధి కలుగుతుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు సూర్య ధ్యానం చేయటం శుభప్రదం.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మిథున రాశి వారు తప్పనిసరిగా సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
జన్మ సూర్యయోగం ఉన్నది కాబట్టి సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. ఏకాదశంలో గురువు, తృతీయంలో కేతు. బుద్ధి బలంతో పనులు ప్రారంభించండి. ప్రారంభించిన పనుల్లో దైవానుగ్రహంతో చక్కని విజయం లభిస్తుంది. గ్రహదోషం అధికంగా గోచరిస్తున్నప్పటికీ కూడా మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అవరోధాలు అధికంగా గోచరిస్తున్నాయి కాబట్టి గత అనుభవంతో బాధ్యతలని చక్కగా నిర్వర్తించండి. అధిక శాతం మౌనంగా ఉండటం మంచిది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. అనుకున్నది సిద్ధిస్తుంది. కొందరు ఈర్ష్యాభావంతో అభాండాలు మోపాలను చూస్తారు. ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. దేనికి తొందరవద్దు. అధికారులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడాలి. చంచల నిర్ణయాలు లేకుండా మనోబలంతో సంభాషించాలి. కలహాలకు అవకాశం ఉంది. కలహాలకు దూరంగా ఉండండి. మిత్రభావం ఏర్పడుతుంది. మిత్రుల వల్ల తగినంత ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి మంచి ఉపకారం లభిస్తుంది. వ్యాపారంలో అశ్రద్ధ లేకుండా పనిచేయండి. ధైర్యంగా వ్యవహరించండి. మీరు చేయవలసిన కర్తవ్యాలను మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
విజయం చేకూరాలంటే కర్కాటక రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
నవగ్రహాల్ని దర్శించండి, శాంతి లభిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవి శుక్రులు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది.
నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలని గుర్తెరిగి పనిచేయటం ద్వారా అధిక లాభం ఉంటుంది. ఉద్యోగంలో తగినన్ని ప్రశంసలు లభిస్తాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. తోటి అధికారులకు మీపై ఉన్న అపోహలు తొలగుతాయి. క్రమంగా ఉద్యోగంలో మిత్రభావం ఏర్పడుతుంది. స్థిరత్వము, అభివృద్ధి గోచరిస్తున్నాయి. మీ నుండి ఇతరులకు సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే సేవ మీకు మేలు చేస్తుంది. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. గ్రహదోషం కూడా అధికంగా ఉన్నది కాబట్టి చేస్తున్న పనుల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తడబాటు లేకుండా చేయండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచాలి. లాభాలు స్వల్పంగా ఉన్నప్పటికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారం మధ్యలో ఒక మంచి విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం సమగ్రంగా అనుకూల ఫలితాలను కలిగిస్తుంది. ఆశించిన ధనలాభం ఉన్నది. వచ్చిన ధనాన్ని దాచుకోవాలి. ఏకాదశంలో శుక్రగ్రహం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఐశ్వర్యం వస్తుందంటే అది ఎక్కడి నుంచో ఊడిపడదు. మన ప్రయత్నాలు, మన ఆలోచనలు, విజ్ఞానపరమైనటువంటి సాధన ఇవన్నీ కూడా లక్ష్యం వైపు దారితీస్తాయి. అందుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. నిరంతర సాధనతో విజయాలు సాధించండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతా దర్శనం శుభప్రదం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
కుజగ్రహ ప్రీతిగా కందులు కొద్దిగా దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో రవి, సప్తమ చంద్రుడు, ఏకాదశ బుధుడు, భాగ్య బృహస్పతి, షష్ఠోపజయగతుడైనటువంటి స్వక్షేత్ర స్థిత శనిగ్రహం. అదృష్టం వరిస్తుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. మనసులోని కోరిక నెరవేరుతుంది. కాలం అనుకూలంగా ఉన్నది. ఏ పని చేసినా అందులో సత్ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. అభివృద్ధిని త్వరగా సాధిస్తారు. ఆనందించే అంశాలుంటాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపుని సాధిస్తారు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. మనోబలంతో ఉత్సాహాన్ని పొందుతారు. విశేషమైన బుద్ధిబలం ఉంటుంది కాబట్టి వ్యాపారంలో కలిసి వస్తుంది. ప్రతి నిర్ణయము సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ధనాదాయ మార్గాలను పెంచుకోవడానికి అనుకూలమైన కాలము. మీ యోగ్యతను అనుసరించి క్రమంగా విజ్ఞానాన్ని సాధించండి. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. త్యాగబుద్ధితో చేసే సేవ దైవబలాన్ని పెంచుతుంది.
ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా సుఖశాంతులు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. భాగ్యంలో శుక్రయోగము, షష్ఠంలో చంద్ర రాహుయోగ. మీరు చేసే ప్రయత్నం ద్వారా సంపదలు పెరుగుతాయి. మీ యోగ్యతను అనుసరించి శుక్రగ్రహం ఆర్థికాభివృద్ధిని ప్రసాదిస్తుంది. అందుకు అవసరమైన జ్ఞానాన్ని, ప్రయత్నాన్ని సాధన ద్వారా సాధించండి. నిరంతరమైన కృషి అభివృద్ధిని ప్రసాదిస్తుంది. మనోబలం విజయాన్ని ఇస్తుంది. లక్ష్య సాధనలో మీ కృషిని బట్టి కార్యసిద్ధి ఉంటుంది. గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది కాబట్టి నిరంతరము ఒక దైవనామాన్ని మనసులో స్మరించండి. దైవ ధ్యానంతో మీ బాధ్యతలని నిర్వర్తించండి. ఉద్యోగంలో ప్రగతిని సాధించాలంటే ఏకాగ్రతతో పనిచేయాలి. అప్పుడే మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. ఏకాగ్రత లోపిస్తే అవరోధాలు పెరుగుతాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారాగా అవరోధాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఒత్తిడి గోచరిస్తోంది. ఏమాత్రం చెడు ఊహించవద్దు. సద్భావన దృక్పథంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల అండ లభిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఓర్పుతో వ్యవహరించి సహనంతో పనిచేస్తే లాభాలు వస్తాయి. సౌమ్య సంభాషణతో వివాదాలు తొలగుతాయి. ఎవరితోనూ అధికంగా అతిగా సంభాషించొద్దు. మనశ్శాంతి పెరగటం కోసమై కుటుంబ సభ్యులతో ఎక్కువగా మాట్లాడండి. శుభ భవిష్యత్తు లభిస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి, శాంతి లభిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కరించండి.
గురుగారు, ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో కుజుడు, ఏడులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, పదకొండులో కేతువు. ఆరు, ఏడు, ఎనిమిది ఇలా వరుస భావాలలో గోచార గ్రహ సంచారం సహకరిస్తే అద్భుతమైనటువంటి త్రికరణ శుద్ధితో కూడిన విజయాలు ఉంటాయి. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగంలో కలుగుతాయి. ప్రయత్న బలాన్ని బట్టి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. అంకిత భావంతో పనిచేయడం ద్వారా మీ శ్రమ ఫలిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. తోటి అధికారుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మీ ఆశయాలు వెంటనే నెరవేరుతాయి. మంచి భవిష్యత్తుకు అవకాశం ఉన్నది. సరైన ప్రణాళికల ద్వారా విజయావకాశాలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా గోచరిస్తోంది. అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు అష్టైశ్వర్యాలని ప్రసాదించడానికి అవకాశం కలుగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధికి అధికంగా అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచనల్ని కొనసాగించండి. మీ సంస్కారాన్ని బట్టి ధనలాభం కలుగుతుంది. కాబట్టి ధర్మ మార్గంలో విశేషంగా కృషి చేయండి. అదృష్ట యోగాలు ఫలిస్తాయి. ఆ అదృష్ట యోగాన్ని అనుభవించడానికి మానవ ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అందుకు అవసరమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, యోగ్యతను పెంచుకోవాలి, ఆర్థికంగా అవసరమైనటువంటి మార్గాలని వెతకాలి. ఏకాగ్రతతో పనిచేస్తే వ్యాపారంలో లాభాలుంటాయి. చంచలత్వం తొలగుతుంది. పట్టుదలతో నిర్ణయాలు తీసుకొని వివాదరహితంగా కార్యసిద్ధిని సాధించే విధంగా కృషిని కొనసాగించండి. అధిక శాతం శాంతంగా ఉండటం మంచిది. శుభవార్తల ఆనందాన్ని ప్రసాదిస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతా స్మరణం చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కోసమై కొద్దిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో శని, దశమంలో కేతువు. మనోబలంతో పనులు పూర్తి చేయండి. పట్టుదలతో పనులు ప్రారంభించి సకాలంలో విజయం పొందే విధంగా కృషిని కొనసాగించండి. ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉండటం వల్ల ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనోబలంతోనే ముందుకు సాగాలి. సహనంతో పనిచేయాలి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఆలోచించాలి. అప్పుడే దోషాలు తొలగుతాయి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. శ్రద్ధగా పనిచేస్తే ఇబ్బందులు రావు. అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ సంస్కారం మిమ్మల్ని చక్కని కార్యసిద్ధినిచ్చే విధంగా తీర్చిదిద్దుతుంది, కాపాడుతుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ప్రతిభతో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. మేలు చేకూరుతుంది. ఏకాగ్రతతో పనిచేయండి. సుస్థిరమైన ఫలితాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన, దైవధ్యానము ఇవన్నీ కూడా మిమ్మల్ని కాపాడుతాయి. నమ్మకంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. మేలు చేకూరుతుంది. వ్యాపారంలో సమస్యలు ఎదురు కాకుండా వ్యూహాలని రచించండి. అవి ఎంతగానో మీకు సహకరిస్తాయి. దేనికి నిరాశ చెందవద్దు, అధైర్యపడవద్దు. ఉత్సాహంగా, ధైర్యంగా, ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
నవగ్రహ శ్లోకాలు చదవండి. ఆరోగ్యం వృద్ధి చెందుతుంది.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి. శాంతి లభిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో సూర్యుడు, ఐదులో గురువు, తృతీయంలో చంద్ర రాహులు. శుభప్రదమైనటువంటి కాలం కొనసాగుతోంది. మంచి ఫలితాలు సాధించడానికి సకాలంలో పనులు ప్రారంభించడం మంచిది. మంచి ఆలోచన సరళితో ఉద్యోగంలో పనిచేస్తే అభివృద్ధి త్వరగా ఉంటుంది. మీ శ్రమని నలుగురు గుర్తిస్తారు. మీరు చేసే నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువులు మిత్రులవుతారు. ప్రోత్సాహకరమైన వాతావరణం నెలకొంటుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. స్వల్ప ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. మిత్రభావంతో సంభాషించండి. అధికారుల అండ పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులుంటాయి. ఎందుకంటే సూర్యబలం సహకరిస్తోంది. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. మిత్రుల సలహాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఆవేశపరిచేవారున్నారు. తొందరలో ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. శాంతంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి శ్రద్ధ పెడితే వ్యాపారంలో లాభాలుంటాయి. ఆర్థికపరమైన సమస్యలు గోచరిస్తున్నాయి కాబట్టి ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. బద్దకించకుండా న్యాయబద్ధంగా పనిచేయండి. ఒక విజయం సొంతమవుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మకర రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నాలుగో రాశిలో కుజగ్రహం ఉన్నది. కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో కుజుడు, ఆరులో బుధుడు, దశమంలో శుక్రుడు. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. స్పష్టమైన ఆలోచనలతో ముందుకు సాగండి. అంతా సవ్యంగానే జరుగుతుందనేటటువంటి భావన అవసరం. తద్వారా శుభప్రదమైన భవిష్యత్తు గోచరిస్తుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అధిక ధనలాభాలు సూచితం. భూగృహ వాహనాది యోగాలు అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. స్వర్ణాభరణ యోగాలు కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి. పెట్టుబడుల రూపంలో లక్ష్మీ కటాక్షం కనపడుతోంది. వ్యాపారంలో దశ దిశలా విస్తరించే అవకాశం ఉన్నది. నూతన తెలివితేటలతో వ్యాపారాభివృద్ధి విశేషంగా ఉంటుంది. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధన ద్వారా సాధించండి. పెద్దల నుండి ప్రశంసలుంటాయి. పలు విధాలుగా గౌరవాన్ని పొందుతారు. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగపరమైన సమస్యలు స్వల్పంగా గోచరిస్తున్నప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా, ఒక ప్రణాళిక ద్వారా వ్యవహరించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి మితంగా సంభాషించడం చాలా మంచిది. అకుంఠిత దీక్షతో పట్టుదలతో పని చేయటం ద్వారా వారాంతంలో అనుకున్నది సిద్ధిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
మంచి శుభగ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, చతుర్థ శుక్రుడు. మీ మనోబలం మిమ్మల్ని కాపాడుతుంది. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా అధిక లాభాలుంటాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. విశేష ధనలాభాలు మీ కృషిని బట్టి కలుగుతాయి. మీరు తీసుకునే నిర్ణయాల ద్వారాగా పెట్టుబడుల రూపంలో సంపదలు పెరుగుతాయి. దీని అంతటికీ కారణం నాలుగో రాశిలో ఉన్నటువంటి శుక్రగ్రహం. ఆర్థికపరమైన విజయాలు త్వరగా సిద్ధిస్తాయి. స్థిరాస్తి రూపంలో సంపదలు వృద్ధి చెందుతాయి. అయితే ఇక సాధారణమైన ఫలితాల్లో గ్రహదోషం అధికంగా అడ్డుపడుతోంది కాబట్టి మొహమాటం లేకుండా ప్రతి పని జాగ్రత్తగా చేయండి. అధిక వ్యయం కాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆత్మవిశ్వాసం రక్షిస్తుంది. దేనికి వెనకడుగు వేయవద్దు. నిదానంగా కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా బ్రహ్మాండమైన శుభ భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సకాలంలో పనులు చేయాలి. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు ఏవి ఇప్పుడు తీసుకోవద్దు. తలకు మించిన భారాన్ని నెత్తికెత్తుకోవద్దు. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో నిదానంగా శాంతంగా ముందుకు సాగండి. నిరుత్సాహపరిచేవారు ఉంటారు. ఎవరి మాటలు ఎక్కువగా వినొద్దు, మనసుకు తీసుకోవద్దు. మీ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు మిమ్మల్ని కాపాడతాయి. కుటుంబ సభ్యులతో శాంతంగా ఉండండి. కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి ఓర్పుతో వ్యవహరించండి. సౌమ్య సంభాషణ శాంతియుత జీవనాన్ని ప్రసాదిస్తుంది. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలను పఠించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి. వీలైతే ఈశ్వరారాధన చేయండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు.